ఇప్పుడు ఐ థింక్ ఆల్మోస్ట్ నా వెడ్డింగ్ తర్వాత ఇది ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో సో ఇట్స్ వెరీ వెరీ స్పెషల్ ఫర్ మీ అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ అని అనీ నాకు ఇప్పుడు కాదు నా మిగ్ బిగినింగ్ నుంచి తెలుసు యాక్చువల్లీ నా ఫిల్మ్ గీతాంజలి అని ప్రియన్ సార్ సో చేసిన ఫిల్ లో ఆయన అప్పుడు అసోసియేట్ సో నా ఫస్ట్ నుంచి నాకు తెలుసు అని నేను అప్పటి నుంచి స్టార్ట్ చే చేసింది మన జర్నీ అండ్ కానీ ఇప్పుడు వీవర్ ఏబుల్ టు డూ అ ఫిమ్ ఫిల్మ్ టుగెదర్ ఆఫ్టర్ ఐ థింక్ టెన్ లెవెన్ ఇయర్స్ సో దిస్ ఇస్ వెరీ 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 స్పెషల్ అండ్ రాధిక గారు వన్ ఆఫ్ ద స్వీటెస్ట్ ప్రొడ్యూసర్స్ ఐ వర్క్డ్ విత్ థ్యాంక్ యూ సో మచ్ రాధిక గారు అండ్ షీ కీప్స్ సెల్లింగ్ మీ దట్ డోంట్ కాల్ మీ రాధిక గారు బట్ నా నోట్లో నుంచి అలానే వస్తుంది ఎప్పుడు అండ్ మన సుహాస్ గారు సుహాస్ గారు కలర్ ఫోటో ఆల్ హిస్ సూపర్ ఫిల్మ్ సూపర్ పర్ఫార్మర్ వినో దాట్ కానీ తనతో వర్క్ చేస్తున్నప్పుడు ఐ ఐ ఫీల్ లైక్ ఐ విలాంట్ లాడ్ ఆఫ్ థింగ్స్ ఫ్రమ్ హిమ్ అండ్ ఇట్ ఈస్ వెరీ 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 ఈజీ టు వర్క్ విత్ సుహాస్ చాలా ఫన్ అండ్ ఈ సినిమా కూడా అలాంటి ఒక సినిమానే వెరీ కార్టూన్ ఫన్ గూఫీ um and whatnot. not you. so mirchustharu and uh, amazon thank you so much amazon uh, for putting this together padma garu radha um, swati so, and all the all the great women behind uh, this film um and my actors there are so many so many actors Like mohan garu prabhati garu and raviteja సో మెనీ సో మెనీ పీపుల్ ఆ దర్ సో థ్యాంక్ యూ సో మచ్ ఇంకొకరు పేరు చెప్పాలంటే చాలామంది ఉన్నారు సో వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన అగస్తి గారు ద మ్యూజిక్ నా నాకు నోమిలాల దట్ పార్ట్ ఇస్ మై ఫేవరెట్ అండ్ వసంత్ వసంత్ ఇప్పుడే ఒక హిట్ ఇచ్చారు శుభం అండ్ సో ఐమ్ హోపింగ్ యు ఆర్ లక్ ఈస్ గోయింగ్ టు ప్లే ఇన్ దిస్ లాట్ థ్యాంక్ యూ సో మచ్ వసంత్ యువర్ లైన్స్ ఎవ్రీథింగ్ ఇదొక ఇదొక ఒక ఒక ఫన్ మీరెప్పుడు డార్క్ కామెడీ చూస్ యూ యూ మస్ట్ హెవ్ సీన్ లాడ్ ఆఫ్ డార్క్ కామెడీ కానీ ఇది కొంచెం వికెట్ కామెడీ ఇట్స్ ఇట్స్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వరల్డ్ మీరెప్పుడు చూడరు ఇలాంటి ఇలాంటి ఒక వరల్డ్ సో ఇది కొత్తగా ఉంటుంది అండ్ యు ఆల్ విల్ లైక్ ఇట్ హాయిగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చూడొచ్చు అండ్ వెరీ గూఫీ వెరీ కార్టూనిష్ వెరీ ఫన్ చాలా లైట్ హార్ట్ ఒక సీరియస్ విషయాన్ని ఇంత ఇంత లైట్గా చెప్పాలంటే అలా అలా చెప్పారు సో ఐ హోప్ వాల్ హ్యావ్ ఫన్ అండ్ ఉప్పు ఒక పురంబును పోలిక నుండు చూడు చూడు రుచులు జాడ వేరు పురుషులందు పుణ్య పురుషులు వేరే విశ్వదాభిరామ విన్రువేమ ఇదే కథ ఈ సినిమా అది ఇదే కథ సో మీరు చూడండి హాయిగా లైట్గా చూడొచ్చు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అదేదో లాస్ట్ పంచ్ యూనో మీ కొంచెం వినడం అండ్ నిజాలు చెప్పారండి సినిమా సినిమా అందుకే అంత అవలీలగా వచ్చేసింది అంటే నెక్స్ట్ రాబోతుంది అవును చాలా హ్యాపీగా ఉందండి అమెజాన్తో వర్క్ చేయటం హ్యాపీ అమెజాన్లో రిలీజ్ అవుతుంది ఫస్ట్ నాకు సో చాలా హ్యాపీగా ఉంది అమెజాన్ వల్ల మొత్తం అన్ని లాంగ్వేజ్ రిలీజ్ అవుతుంది సో యాక్ట్ చేసినప్పుడు మీకు ఏమైనా పరంగా ఏమైనా ఇబ్బందులు స్టార్టింగ్ టెన్షన్ వచ్చింది కానీ తర్వాత చాలా హ్యాపీగా కలిసిపోయి చేసామండి హాయ్ అండి వెల్కమ్ టు హైదరాబాద్ అంటే జనాలు బతకడం కోసం చేస్తున్న వాటిల్లో చచ్చిపోతే నాకు ఒక జగ కావాలని చెప్పి కొట్టుకోవడం అనేది చాలా కొత్తగా ఉంది అసలు మీకు ఈ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది థాట్ అదే వసంతే చేశారు వసంత రాసిన లైక్ సో అది చదువు చదువుతున్నప్పుడే అర్థమైంది లైక్ కొత్త కాన్సెప్ట్ అని చాలా కొత్త కాన్సెప్ట్ అని సో దానికి లైక్ కొంచెం ఫీల్ కూడా వేరేగా ఉండాలి లైక్ ఎప్పుడు ఉన్నట్లాగా ఉండకూడదు అని లైక్ కావాలనే కొంచెం కొత్తగా తీసుకున్నాం సో అదే చాలా బాగుంది చాలా ఇంట్రెస్టింగ్ అండ్ కీర్తి వాట్ ఇస్ ద మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ మేక్ నచ్చడం అండ్ చేయడానికి చెప్పింది లైక్ ఎవర్ యు సెడ్ సారీ సారీ ఐ లెట్ యుద్ధ చెప్పండి ఎవర్ హీ హీ జస్ట్ హీ నరేటెడ్ ది స్క్రిప్ట్ మీ ఇలా ఒక ఫిక్షనల్ ఒక ఊరు అక్కడ ఇలాంటి ఒక ప్రాబ్లం జరుగుతుంది సో ది మినిట్ యు హియర్ అబౌట్ ఇట్ ఇది ఏంటి ఇది వేరేగా ఉంది డిఫరెంట్గా ఉంది వెరైటీగా ఉంది సో దట్ వాస్ ద క్యాచ్ పాయింట్ ఇలా ఎప్పుడు మనం చూడలేదు కదా సో హౌ టు మేక్ ఇలాంటి ఒక విషయాన్ని ఎలా ఫన్నీగా చేస్తారు అని అనే విషయం వాజ్ వెరీ వెరీ మీ చాలా క్యారెక్టర్స్ గుర్తుండిపోతూ ఉంటాయి ఆడియన్స్కి సో లైక్ ఎందాకైనా మహానటి సినిమా అయితే మహానటి అని రాను ఎలా అంత గుర్తుండిపోయిందో సో ఈ క్యారెక్టర్ అంతవరకు గుర్తుంటుంది అనుకుంటున్నారు ఆడియన్స్కి అది మీరే చెప్పాలి సినిమా చూసి అంటే ఇట్విల్ ఇట్ విల్ డెఫినెట్లీ మీ వెరీ డిఫరెంట్ అండ్ ఇట్ విల్ కనెక్ట్ విత్ లోడ్ ఆఫ్ పీపుల్ బట్ మీరు చూడండి ఇట్ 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 బీ సంథింగ్ అపూర్వ నా క్యారెక్టర్ పేరు తప్పకుండా లైక్ అందరితో ఏదో కనెక్ట్ అవుతుంది సుహాస్ గారు ఇలా జరుగుతుందా అసలు ఎక్కడైనా లేదండి ఎక్కడ జరగదు అదే ఫిక్షన్ లేదు అయిపోయింది అక్కడ ఏం ఎంజాయ్ చేస్తారని పాకి కథ అంటే రాబోయే కాలంలో కూడా ఇలా హౌస్ఫుల్ బోర్డులు వస్తాయని అది అయితే ప్రాబ్లమే దానికి ఈ సినిమా థ్యాంక్ యూ సో కంటిన్యూ అని డైరెక్టర్ అని సో ఆ థాట్ ప్రోసెస్ అంటే హౌస్ఫుల్ బోర్డు పెట్టే థాట్ డైరెక్టర్ రైటర్ వసంత్ లేదంటే మీద రైటర్ వసంతే ఓకే అండ్ షోకేసింగ్ కీర్తి సురేష్ యాజ్ కీర్తి వెరీ గుడ్ ఇన్పుట్ ఎక్స్ట్రీమ్లీ క్లెవర్ వెరీ జీనియస్ ఇన్పుట్ షీ గివ్స్ బ్యూటిఫుల్ ఎక్కువ చెప్తున్నారు లేదండి యాక్చువల్లీ కీర్తి గారు ఫస్ట్ అనుకోలేదు సుహాస్ గారు ఫస్ట్ అనుకున్నాను లైక్ చదివిన వెంటనే సుహాస్ గారు కావాలని నేను అనుకున్నాను కీర్తి గారికి ఒక ఊరికే ఒక మెసేజ్ పెట్టాను కీర్తి సురేష్ చేస్తారా లేదా అని నాకు తెలియదు కదా సో ఊరికే మెసేజ్ పెట్టాను సినిమా పంపించాను సో మెసేజ్ పెట్టాను సినిమా షూస్ పంపించండి చెప్పారు సినిమా చదివిన వెంటనే నరేషన్ అడిగారు నరేషన్ అడిగిన తర్వాత ఇమీడియట్ గా చెప్పాను నేను చేస్తాను చాలా నచ్చింది అని చెప్పాను ఒక లీడ్ ప్రోటెక్ యాక్చువల్లీ నాకు కామెడీ అంటే చాలా ఇష్టం అండి కామెడీ యాజ్ అ జానర్ ఓన్లీ బికాస్ టు మేక్ సమ్ క్రై ఈస్ ఈజీ బట్ మేక్ సమ్ ఇస్ నాట్ అట్ ఆల్ ఈజీ సో ఇది దీని ముందే రఘుతాత అని ఒక ఫిల్మ్ చేశాను తమిళ్లో అది కూడా ఇలాంటి ఒక కామెడీ అది వేరేలాంటి వేరేలాంటి కామెడీ దెన్ ఇది చేశాను సో ఇది సో ఈ కామెడీ చేసినప్పుడు నాకు పర్సనలీ చాలా ఇష్టం ఈ జానర్ అండ్ నాకు ఎక్స్పెరిమెంట్ చేయాలంటే చాలా ఇష్టం ఇది అలాంటి ఒక మూవీ అండ్ మోస్ట్ ఆఫ్ మై ఫిల్మ్స్ ఐ వర్క్డ్ విత్ లోడ్ ఆఫ్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ డైరెక్టర్స్ సమ్ న్యూ డైరెక్టర్స్ లోడ్ ఆఫ్ ఎక్స్పెరిమెంటల్ కాంటెంట్ ఇవన్నీ నాకు చాలా ఇష్టం అండ్ దిస్ ఇస్ వన్ ఆఫ్ దోర్స్ విచ్ ఐ లవ్డ్ లవ్డ్ వర్కింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ సో వెరీ మచ్ లుకింగ్ ఫర్వర్డ్ సో అవుట్ ఆఫ్ బస్ క్వశ్చన్ నెక్స్ట్ మీ మూవీ విజిత్ దెవరికొండతో ఉందని చెప్పారు సంథింగ్ కాసిప్ లైక్ దట్ విజిత్ ఎవరికొండ రవికాంత్ డైరెక్టర్ మా ప్రాజెక్టే ఉంటుందా లైన్ అప్లో ఉందా దిల్ రాజ్ గారు చెప్తా హైరాజ్ గారు హాయ్ ట్రైలర్ నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది సో మీరు చేసిన సినిమాలన్నీ ఒక అయితే అయితే ఇందులో యాక్టింగ్ అనేది ఇంకా చాలా నెక్స్ట్ లెవెల్ గా యాక్టింగ్ అయితే చేశారని ఫీల్ ఫీల్ వచ్చింది సుహాస్ గారితో అంటే సుహాస్ గారిని చూస్తుంటే ఇన్నోసెంట్ గా ఉంటారు అదే క్యారెక్టర్ మీరు అంత ఇన్నోసెంట్ గా చేశారని అనిపించింది సో ఎలా ఉంటుంది అంటారు అంటే మీ ఇద్దరి మధ్య వర్కింగ్ ఎక్స్పీరియన్స్ సూపర్ అండి వన్ ఆఫ్ యాక్టర్స్ ఐ విత్ అండ్ స్మైల్ ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు అండ్ నైస్ టు ఆల్వేస్ కమ్ మార్నింగ్ షూట్కి వచ్చి ఇలాంటి స్మైలింగ్ ఫేస్ని చూసి మన వర్క్ చేయడం అంటే అది ఇట్ ఫీల్స్ వెరీ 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 హ్యాపీ ఫ్రమ్ ఇన్ అండ్ తన యాక్టింగ్ చేస్తున్నప్పుడు తన సీన్స్ మానిటర్లో చూస్తున్నప్పుడు ఇలా యూనో యూ అడ్మైర్ అన్ యాక్టర్ కదా దట్ ఐ హన్ అండ్ ఐమ్ వెరీ వెరీ హ్యాపీ తన తన సుహాస్ గారు చూస్ చేస్తున్న స్క్రిప్ట్స్ అవన్నీ చాలా బాగుంది సో అండ్ సో తనతో వర్క్ చేయడం నాకు చాలా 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 ఇట్ ఫీల్స్ వెరీ వెరీ స్పెషల్ ఎలా అయితే హౌస్ఫుల్ ఉందో నాకు తెలిసి అమెజాన్ ప్రైమ్ లో కూడా అంత హౌస్ఫుల్ అవుతుంది అనేది గారు నోట్ చేశారు